Welcome to our channel. ఈ నెల పదహారు, పదిహేడు, పద్దెనిమిది తేదీల్లో గ్రహ సంచారంలో ఒక విచిత్రమైన యతి చోటు చేసుకోబోతూ ఉంది. ఇది అత్యంత అరుదైన గ్రహాల కలయిక. ప్రస్తుతం రవి సింహంలోని, శనీశ్వరుడు కుంభంలోనూ సంచారం చేస్తూ ఉన్నారు. ఈ రెండు గ్రహాల మధ్య సంసప్తక దృష్టి ఏర్పడింది. రెండు గ్రహాలు తండ్రి కొడుకులైతే భద్రశత్రువులు. అదేవిధంగా ఈ మూడు రోజుల్లో చంద్ర బుధుల మధ్య ఒక సమసప్తక దృష్టి కూడా ఏర్పడబోతూ ఉంది. ముఖ్యంగా ఈ యొక్క దృష్టి వల్ల ఈ రాశుల వరకు అద్భుతంగా ఉండబోతూ ఉంది. ముఖ్యంగా ఎంతో విశేషమని చెప్పవచ్చు. ఈ యొక్క గ్రహాల యుత వలన మేషం, వృషభం, సింహం, తుల, ధనస్సు, కుంభరాశుల వారికి కొన్ని అదృష్టాలు పట్టబోతూ ఉన్నాయి. ఏ రాశుల వారికి ఎలా ఉందో తెలుసుకుందాం. మేషరాశి వారు. ఈ రాశికి పంచమ లాభస్థానంలో శనిచంద్రులు, రవి బుధుల మధ్య సమసప్తకం ఏర్పడిన వల్ల ఈ రాశి వారి జీవితంలో కలలో కూడా ఊహించిన సుపరిణామాలు చోటు చేసుకుంటూ ఉంటాయి. ఉద్యోగంలో ఉన్నత స్థానాలకు వెళ్ళటం జరుగుతుంది. ఉన్నత స్థాయి వ్యక్తులతో కలిసి సేవా కార్యక్రమాల్లో పాల్గొనడం జరుగుతుంది. రాజపూజ్యాలు ఎక్కువగా ఉంటాయి. ఏ పని తలపెట్టినా, ఏ ప్రయత్నం చెప్పినా అనూహ్యమైన మార్పులే వస్తాయి. ఆదాయము వృద్ధి చెందుతుంది. వృషభ రాశి వారు. ఈ రాశి వారికి చతుర్థ దశమ స్థానంలో ఒక యొక్క సమసప్తక యోగాలు చోటు చేసుకున్నందువలన గృహ వాహన సౌకర్యాలు వృద్ధి చెందుతాయి. వృత్తి ఉద్యోగాల్లోనే కాకుండా సామాజికంగా కూడా స్థాయి, హోదా పెరుగుతాయి. ఒకటి రెండు రాజయోగాలు పట్టే అవకాశం ఉంది. పలుకుబడి ప్రాబల్యం కలిగి వ్యక్తులతో పరిచయాలు ఏర్పడతాయి. ఆర్థిక పరిస్థితి గణనీయంగా పెరుగుతుంది. పిల్లలు శుభవార్తలు వింటారు. సంతాన యోగానికి కూడా అవకాశం ఉంది. సింహరాశి వారు. ఈ రాశిలో సంచారం చేస్తున్న బుధ రాహులతో శనిచంద్రులు సంసప్తకం ఏర్పడడం వలన జీవితం ఉన్నత స్థాయికి వెళ్ళడం జరుగుతుంది. విపరీతమైనటువంటి రాజయోగం జరుగుతుంది. ఉద్యోగంలో ఎన్నో మార్పులు వస్తాయి. అధిపతి స్థాయికి వెళ్ళే అవకాశం ఉంది. వృత్తి వ్యాపారాలు చాలా లాభాల బాట పడతారు. వృద్ధి చెందడానికి అవకాశాలు ఉన్నాయి. వ్యక్తిగత సమస్యలు చాలా వరకు పరిష్కారం అవుతాయి. సర్వత్రా ప్రాధాన్యత పెరుగుతుంది. మంచి పరిచయాలు ఏర్పడతాయి. తులారాశి వారు. ఈ రాశికి పంచమ లాభస్థానంలో ఈ యొక్క సంసప్తకం చోటు చేసుకున్న వల్ల అనేక మార్గాల్లో ఆదాయం వృద్ధి చెందుతుంది. లాభదాయక పరిచయాలు ఏర్పడతాయి. ఆదాయం ప్రయత్నాలన్నీ కూడా విజయవంతమవుతాయి. గణనీయమైనటువంటి మార్పులు ఏర్పడతాయి. విశేషమైనటువంటి యోగాలతో మీ దీసు అద్భుతంగా ఉంటుంది. మీ జీవితం. నిరుద్యోగులకు ఉద్యోగంలో కొద్ది ప్రయత్నంతోనే విదేశీ అవకాశాలు దక్కుతాయి. ధనుసు రాశి వారు. ఈ రాశి వారికి కూడా తృతీయంలో సంచారం చేస్తున్న శనిచంద్రులతో భాగస్వామ్యంలో ఉన్న రవి బుధులు సప్తమ దృష్టి ఏర్పడిన వల్ల ఎక్కువ లాభాలు పొందుతారు. సుపరిణామాలు సంభవిస్తాయి. ఏ ప్రయత్నం తలపెట్టిన విజయం సాధిస్తారు. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో శీఘ్ర పురోగతి ఉంటుంది. కుంభరాశి. ఈ రాశిలో శనిచంద్రులు కలగడం వలన విశేషమైనటువంటి ఫలితాలు రాబోతూ ఉన్నాయి. ఇది ఒక అద్భుతమైనటువంటి మార్పుగా చెప్పుకోవచ్చు. ప్రభుత్వం నుంచి ఆశించిన గుర్తింపు వస్తుంది. ఇంట బయట గౌరవాలు పెరుగుతాయి. ఆస్తి వివాదాలు, కోర్టు కేసులన్నీ కూడా పరిష్కారం అవుతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.